హాయ్ స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా మీ మనస్సు చురుగ్గా ఉంటుందని? నేను చెప్పినట్లు మీ నిద్ర కేవలం శారీరక విశ్రాంతి మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన ధ్యానంగా మారవచ్చు. అవును, ఇది నిజం కావచ్చు. నిద్ర మరియు ధ్యానం మధ్య కేవలం ఒక చిన్న తేడా ఉంది మరియు దాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితం మారిపోతుంది. స్వామి వివేకానంద, పరమహంస యోగానంద వంటి మహాన్ యోగులు తమ నిద్రలో ఒక గాఢమైన ధ్యానంగా మార్చారని నేను చెబితే, మరియు మీకు తెలుసా, శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు ఈ విషయాన్ని ఒప్పుకుంటున్నారు, నిద్రిస్తున్నప్పుడు చేసే అవచేతన ధ్యానం మీ చైతన్యాన్ని జాగృతం చేయగలదని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఎనిమిది దశల్లో ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. దాని ద్వారా మీరు మీ సాధారణ నిద్రను ఒక దివ్య ధ్యానంగా మార్చవచ్చు. కానీ ఒక షరతు ఉంది. మీరు దీన్ని పూర్తిగా వినాలి మరియు మీ జీవితంలో అమలు చేయాలి. లేకపోతే మీరు ఇప్పటిలా ఎక్కడున్నారో అక్కడే ఉంటారు, నిద్రలో అవచేతనంగా, ఆత్మీయ శక్తి లేకుండా. మీకు తెలుసా, మనం నిద్రిస్తున్నప్పుడు మన మెదడులో వివిధ రకాల తరంగాలు ఒకదాని తర్వాత ఒకటి చురుగ్గా అవుతాయి. ఆ తరంగాలలో మొదటిది మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా చురుగ్గా ఉండే బీటా తరంగాలు. ఇవి మన మనసు అశాంత స్థితిలో ఉన్నప్పుడు, అంటే ఒత్తిడి మరియు నిరంతర ఆలోచనల స్థితిలో ఉన్నప్పుడు చురుగ్గా అవుతాయి. రెండవ రకం తరంగాలు ఆల్ఫా తరంగాలు. ఇవి మన మనసు శాంతమైనప్పుడు, అంటే మనం నెమ్మదిగా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఉత్పన్నమవుతాయి. ఉదాహరణకు ధ్యానం చేస్తున్నప్పుడు మన మెదడు ఆల్ఫా తరంగాల స్థితిలోకి వెళుతుంది. మూడవ రకం తరంగాలు థీటా తరంగాలు. ఇవి మనం గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఏర్పడతాయి. మరియు నాలుగవ రకం తరంగాలు గామా తరంగాలు. మనం గాఢ నిద్ర కంటే కూడా గాఢమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏర్పడతాయి. అంటే సాధకుడు చైతన్యం యొక్క అత్యున్నత స్థాయికి చేరుకున్నప్పుడు గామా తరంగాలు చురుగ్గా అవుతాయి. అనేక మహాన్ యోగులు తమ జీవితంలో ఈ స్థాయిని తమ నియంత్రణలోకి తీసుకున్నారు. ఎందుకంటే వారు నిద్రపోలేదు, కానీ తమ చైతన్యాన్ని ఎంతగా జాగృతం చేశారంటే వారి నిద్ర సమయం కూడా ధ్యానంగా మారిపోయింది. మీరు కూడా ఇదే చెయ్యాలి. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారేమో, అరే నేను రోజూ నిద్రపోతాను, ఇందులో కొత్తేముంది? ఇదే మీ అతిపెద్ద తప్పు. ఒకవేళ మీరు జాగృతం లేకుండా నిద్రిస్తే మీ మొత్తం జీవితం ఒక రకంగా అవచేతన స్థితిలో గడిచిపోతుంది. రోజంతా కష్టపడినా కూడా మీరు ఎందుకు అలసిపోయి ఉంటారని ఎప్పుడైనా ఆలోచించారా? మీ మనస్సు ఎందుకు ఒత్తిడితో, ఆందోళనతో నిండి ఉంటుంది? ఎందుకంటే మీ నిద్ర నిజంగా గాఢంగా ఉండదు మరియు మీరు మీ అవచేతన మనస్సును నియంత్రించలేరు. ఒకవేళ మీరు ఈ జ్ఞానాన్ని స్వీకరించకపోతే మీరు మీ మానసిక శాంతిని, ధ్యానం యొక్క గాఢతను కోల్పోతారు మరియు అతి ముఖ్యంగా మీరు మీ ఆత్మీయ శక్తిని జాగృతం చేసే అవకాశాన్ని కోల్పోతారు.
ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విధానాన్ని మీరు అనుసరిస్తే మొదటి వారంలోనే మీరు మీ నిద్రలో జాగృతం రావడం గమనిస్తారు. రెండవ వారంలో మీరు ఉదయం లేచిన వెంటనే శాంతంగా మరియు శక్తివంతంగా ఉన్నట్టు అనుభవిస్తారు. మరియు మూడవ వారంలో మీరు స్వయంగా చెప్పుకుంటారు, నేను నా జీవితంలో మొదటిసారి నిజంగా జాగృతమయ్యాను. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఎక్కడి నుండి ప్రారంభించాలి? మొదటి దశ, నిద్రకు ముందు సంకల్పం. దీన్నే మీరు స్లీప్ ఇంటెన్షన్ అని కూడా పిలవచ్చు. మీరు నిద్రపోయే ముందు మీ మనసులో ఈ సంకల్పాన్ని చేయండి. నేను నిద్రపోతాను, కానీ జాగృతంగా ఉంటాను. నా శరీరం నిద్రిస్తుంది, కానీ నా మనసు సతర్కంగా ఉంటుంది. ఇదే మొదటి దశ. నమ్మండి, మీరు దీన్ని రోజు చేస్తే నెమ్మదిగా మీ అవచేతన మనస్సు దీన్ని స్వీకరిస్తుంది. స్నేహితులారా, ఇది కేవలం మొదటి దశ మాత్రమే. ఇక ముందు మనం ఆ టెక్నిక్లను తెలుసుకుంటాం. ఇవి మిమ్మల్ని నిద్రిస్తున్నప్పుడు కూడా ధ్యానంలో ఉంచగలవు. మీరు నిజంగా మీ ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేయాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు మీ జీవితంలో మార్పు తీసుకురండి. గుర్తుంచుకోండి, మీరు ఈరోజు తీసుకునే నిర్ణయాలే మీ భవిష్యత్తును రూపొందిస్తాయి. కానీ ఒక పెద్ద ప్రమాదం ఉంది. మీరు నిద్రిస్తున్నప్పుడు అనుకోకుండా తప్పుడు ఆలోచనలు, ప్రతికూల శక్తి, ఆందోళనతో నిండిపోతే అవన్నీ మీ అవచేతనంలో లోతుగా స్థిరపడిపోతాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు ప్రతి రాత్రి ఆందోళనతో, ఒత్తిడితో నిద్రపోతే మీ మెదడు దాన్నే నిజమని భావిస్తుంది. ఫలితంగా ఉదయం లేచిన వెంటనే మీరు మునుపట్లాగే అలసిపోయి ఉంటారు, ఏ కారణం లేకుండా బాధపడతారు మరియు మీ శక్తి నెమ్మదిగా క్షీణిస్తుంది. అందుకే నిద్రిస్తున్నప్పుడు మీ అవచేతన మనస్సును ఎలా నియంత్రించాలో, దాన్ని గాఢ ధ్యానంగా ఎలా మార్చాలో మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు నేను మొదటి రహస్యం గురించి మాట్లాడదాం. అంటే నిద్రకు ముందు ఆలోచనలపై శ్రద్ధ. ఎందుకంటే మీరు నిద్రపోయే సమయంలో మీ అవచేతన మనసు పూర్తిగా తెరుచుకుంటుంది. ఆ సమయంలో మీరు మీ మనసులో ఏ ఆలోచనలను ఉంచుకుంటారో అవి మీ మెదడులో లోటుగా స్థిరపడిపోతాయి. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. మీ మనసు ఒక మట్టి లాంటిది మరియు నిద్రకు ముందు ఐదు నిమిషాలు ఆ మట్టి అత్యంత మెత్తగా ఉండే సమయం. ఒకవేళ మీరు దానిలో భయం, ఆందోళన లేదా ప్రతికూలతను నింపితే అదే మీ జీవితంలో భాగమవుతుంది. కానీ మీరు దానిలో ఆత్మవిశ్వాసం, శాంతి మరియు విజయం యొక్క బీజాలను నాటితే మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఈ రోజు నుండి ఒక నియమం చేసుకోండి. ప్రతి రాత్రి నిద్రకు ముందు మీతో మీరిలా చెప్పుకోండి, నేను శాంతంగా ఉన్నాను, నేను జాగృతంగా ఉన్నాను మరియు నా నిద్ర ధ్యానంగా మారుతుంది. ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఇది ఒక గాఢ శక్తి. ఇది మీ అవచేతనంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు నేను మీకు మరో గాఢ టెక్నిక్ చెప్పబోతున్నాను. అంటే లూసిడ్ డ్రీమింగ్ నియంత్రణ. ఇది ఒక వ్యక్తి నిద్రిస్తున్నప్పుడు కూడా తన కలలను నియంత్రించగలిగే స్థితి. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం.
ఊహించండి, మీరు ఒక కలలో ఉన్నారు మరియు అకస్మాత్తుగా మీకు తెలుసు ఇదంతా వాస్తవం కాదు, కేవలం ఒక కల మాత్రమే అని. ఈ స్థితిలో మీరు ఎగరవచ్చు, మీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళవచ్చు, మీ ఇష్టం వచ్చినట్లు ఏదైనా చేయవచ్చు. మీరు దీన్ని అర్థం చేసుకుంటే మీరు కూడా మీ కలలో జాగృతంగా ఉండవచ్చు. వాటిని మీ ఇష్టానికి మార్చి మీ జీవితంలో మార్పు తీసుకురావచ్చు. ఎందుకంటే ఇదే ఆ టెక్నిక్. దీని ద్వారా మహాన్ యోగులు తమ అవచేతన మనస్సును పూర్తిగా జాగృతం చేశారు. ఎలా చెయ్యాలి? మొదటి దశ, రోజంతా మీతో మీరొక ప్రశ్న అడగండి. నేను కల చూస్తున్నానా అని. మీరీ ప్రశ్నను పదే పదే అడిగితే ఈ అలవాటు మీ అవచేతనంలో స్థిరపడుతుంది. ఆ తర్వాత మీరు కల చూస్తున్నప్పుడు మీ మెదడు ఈ ప్రశ్నను స్వయంగా అడుగుతుంది మరియు మీరు కల చూస్తున్నట్టు మీకు తెలుస్తుంది. రెండవ దశ, మీ చేతులను చూడండి. అంటే కలలో వస్తువులు స్థిరంగా ఉండవు. మీరు కల చూస్తూ మీ చేతులను శ్రద్ధగా చూస్తే అవి మారవచ్చు. ఇది మీరు కల చూస్తున్నట్లు ఒక సంకేతం అవుతుంది మరియు ఆ తరువాత మీరు మీ అవచేతనంలో జాగ్రత్తంగా ఉండగలరు. మూడవ దశ, నిద్రకు ముందు మీతో మీరు ఇలా చెప్పుకోండి, ఈ రాత్రి నేను కల చూసినప్పుడు నేను జాగ్రత్తంగా ఉంటాను. మీరు ఈ సంకల్పాన్ని పదే పదే పునరావృతం చేస్తే మీ మెదడు దాన్ని నిజమని నమ్ముతుంది. ఇప్పుడు మూడవ టెక్నిక్, గాఢంగా వెళ్లాలనుకునే వారికోసం ఆస్ట్రల్ ప్రొజెక్షన్ లేదా సూక్ష్మ ప్రక్షేపణం. ఈ టెక్నిక్ ద్వారా మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా మీ ఆత్మను శరీరం నుండి వేరు చేసినట్లు అనుభవించవచ్చు. ఇది ఊహ కాదు, ఒక పురాతన యోగ విధానం. ఎలా చెయ్యాలి? మీరు మంచం మీద పడుకున్నప్పుడు మీ శరీరాన్ని పూర్తిగా విశ్రాంతి స్థితిలోకి తీసుకురండి మరియు మీ శరీరం తేలికగా మేఘాల్లా ఎగురుతున్నట్లు ఊహించుకోండి. ఆ తరువాత మీ కళ్ళు మూసుకుని మీ నుదుటి మధ్యలో ఆజ్ఞాచక్రంపై ధ్యాస పెట్టండి. ఒక తేలికైన బంగారు రంగు కాంతి మీ శరీరం నుండి బయటకు వస్తున్నట్లు ఊహించుకోండి మరియు మీరు మీ మంచం మీద పడుకున్న మీ శరీరాన్ని చూస్తున్నట్లు ఊహించండి. మొదటిసారి ఇది వింతగా అనిపించవచ్చు, కాని నెమ్మదిగా మీ మెదడు దీన్ని స్వీకరిస్తుంది. మీరు ఈ టెక్నిక్ను నేర్చుకుంటే మీరు మీ నిద్రను ధ్యానంగా మార్చటమే కాక ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తారు. ఇప్పుడు మీరు నిద్రిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఎలా ఉండాలో అర్థం చేసుకున్నారు. కాని ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇక ముందు మనం నిద్రలో ధ్యానం యొక్క గాఢతలోకి ఎలా వెళ్ళాలి మరియు సమాధి అనుభవాన్ని ఎలా పొందాలో నేర్చుకుంటాం. కాని ఇక్కడ కూడా ఒక ప్రమాదం ఉంది. దాన్ని అర్థం చేసుకోవటం ముఖ్యం. మీ నిద్ర మీ నియంత్రణలో లేకపోతే అది మీ అతిపెద్ద బలహీనతగా మారవచ్చు. ఆలోచించండి, ప్రతి రాత్రి నిద్రొస్తున్నప్పుడు మీ అవచేతన మనసు ఏం చేస్తుంది?
అది ప్రతికూల ఆలోచనలు, అసురక్షితత్వం, భయంతో నిండిపోతే అది నెమ్మదిగా మీ శక్తిని క్షీణింపజేస్తుంది. మీరు ప్రతి రాత్రి అవచేతన నిద్రలో మునిగిపోతే మీరు మీ అతిపెద్ద శక్తిని కోల్పోతారు. మీరు నేర్చుకోవాల్సింది నిద్రిస్తున్నప్పుడు కూడా మిమ్మల్ని జాగ్రత్తగా ఎలా ఉంచుకోవాలి మరియు సమాధి అనుభవాన్ని ఎలా చేరుకోవాలి. మొదటి విధానం యోగనిద్ర లేదా జాగృత నిద్ర. ఇది సాధారణ టెక్నిక్ కాదు. మహర్షి పతంజలి యొక్క అష్టాంగ యోగంలో ఒక రహస్యం. దీన్ని నేర్చుకోవటం ద్వారా మీరు మీ నిద్రను ధ్యానంగా మార్చవచ్చు. ఎలా చెయ్యాలి? మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుని శరీరంలోని ప్రతి భాగాన్ని సడలించండి. తల నుండి పాదాల వరకు ప్రతి అవయవాన్ని అనుభవించండి మరియు దాన్ని పూర్తిగా శాంతపరచండి. ఇప్పుడు మీ మనసులో ఇలా పునరావృతం చేయండి: నేను శరీరం కాదు, నేను కేవలం చైతన్యం. ఈ పునరావృతం మీ మెదడును శరీర పరిమితుల నుండి బయటకు తీసుకువస్తుంది. నెమ్మదిగా గాఢంగా లోతైన శ్వాస తీసుకుని ప్రతి శ్వాసతో మీరు తేలికైనట్లు అనుభవించండి. మీరు దీన్ని సరిగ్గా చేస్తే మీరు నిద్రలోకి వెళ్ళినప్పుడు కూడా పూర్తిగా జాగృతంగా ఉంటారు. ఇప్పుడు నేను మీకు మరో శక్తివంతమైన టెక్నిక్ చెప్పబోతున్నాను. త్రాటక ధ్యానం. ఈ విధానం మీ ఏకాగ్రతను పెంచుతుంది మరియు మీ ఆత్మను జాగృతం చెయ్యగలదు. ఎలా చెయ్యాలి? ఒక దీపం తీసుకుని దాన్ని మీ ముందు ఉంచండి. ఆ తర్వాత పది నిమిషాల పాటు దాని జ్వాలను కన్ను మూసి రెప్పవేయకుండా చూడండి. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు మూసుకుని ఆ జ్వాల మీ మెదడు మధ్యలో ఆజ్ఞాచక్రంలో జ్వలిస్తున్నట్లు అనుభవించండి. మీరు ఆ జ్వాలలో లీనమైపోతున్నట్లు ఊహించుకోండి మరియు నెమ్మదిగా మీ చైతన్యం దానిలో విలీనమవుతోంది. దీన్ని మీరు రోజూ అభ్యాసం చేస్తే కొన్ని రోజుల్లోనే నీకు నిద్రలో గాఢ చైతన్యాన్ని అనుభవం కలుగుతుంది. తదుపరి టెక్నిక్ ఒక పురాతన భారతీయ విజ్ఞానం, స్వరయోగం. ఇందులో మన శ్వాస ప్రవాహం మన మనస్థితిని ప్రభావితం చేస్తుంది అని చెప్పబడింది. ఎలా చెయ్యాలి? సూర్యస్వరం లేదా పింగళానాడి మానసిక శక్తిని పెంచుతుంది. ప్రతి శ్వాసతో మీ చైతన్యం విస్తరిస్తున్నట్లు అనుభవించండి మరియు మీరు సమాధికి దగ్గరగా వెళ్తున్నట్లు ఊహించుకోండి. మీరు ఈ టెక్నిక్ను సరిగ్గా అభ్యాసం చేస్తే మీ నిద్ర సాధారణ నిద్రగా ఉండదు, అది ఒక గాఢ సమాధిగా మారుతుంది. ఇప్పుడు మీరు మూడు శక్తివంతమైన విధానాలను నేర్చుకున్నారు: యోగనిద్ర, త్రాటక ధ్యానం మరియు స్వరయోగం. ఇవి సాధారణ టెక్నిక్స్ కాదు, మిమ్మల్ని నూతన చైతన్యం వైపు నడిపించే మార్గాలు. కానీ ఈ యాత్ర ఇంకా పూర్తి అవ్వలేదు. ఇక ముందు మనం నిద్ర మరియు బ్రహ్మాండ శక్తి యొక్క రహస్యాన్ని తెలుసుకుంటాం. స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు మూడు రహస్యమైన టెక్నిక్లను చెప్పబోతున్నాను. ఇవి మీ నిద్ర సమయంలో శక్తిని ఆకర్షించటంలో సహాయపడతాయి. ఈ జ్ఞానం సాధారణమైనది కాదు. ఇది నిద్రిస్తున్నప్పుడు కూడా ధ్యానం మరియు శక్తిని పొందిన మహాన్ యోగుల వారసత్వం.
కానీ ఇక్కడ కూడా ఒక తీవ్రమైన సమస్య ఉంది. మీరు నిద్రిస్తున్నప్పుడు శక్తిని ఎలా గ్రహించాలో తెలియకపోతే మీరు ప్రతి రాత్రి మీ శక్తిని కోల్పోతున్నారని కూడా అర్థం కావచ్చు. ఆలోచించండి, ప్రతి రాత్రి నిద్రిస్తున్నప్పుడు మీ అవచేతన మనసు ఏం చేస్తుంది? అది ప్రతికూల ఆలోచనలు, అసురక్షితత్వం, భయంతో నిండిపోతే అది నెమ్మదిగా మీ శక్తిని క్షీణింపజేస్తుంది. మీరు ప్రతి రాత్రి అవచేతన నిద్రలో మునిగిపోతే మీరు మీ అతిపెద్ద శక్తిని కోల్పోతారు. మీరు నేర్చుకోవాల్సింది నిద్రిస్తున్నప్పుడు కూడా మిమ్మల్ని జాగ్రత్తగా ఎలా ఉంచుకోవాలి మరియు సమాధి అనుభవాన్ని ఎలా చేరుకోవాలి. మొదటి విధానం బ్రహ్మాండ శక్తిని నేరుగా మీ శరీరంలోకి ఆకర్షించటం. దీనికోసం మనం మన శరీరాన్ని ఒక యాంటెనాలా తయారు చెయ్యాలి. అది ఈ శక్తివంతమైన శక్తిని గ్రహించగలదు. ఎలా చెయ్యాలి? నిద్రకు ముందు నీటుగా పడుకుని మీ వెన్నుముకను నీటుగా ఉంచండి. మీరు మీ వెన్నుముకను నీటుగా ఉంచినప్పుడు బ్రహ్మాండ శక్తి మీ శరీరంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రవేశిస్తుంది. మీ తలపై నుండి ఒక కాంతి కిరణం ప్రవేశిస్తున్నట్లు ఊహించండి. ఆ తరువాత మీ కళ్ళు మూసుకుని ఆకాశం నుండి ఒక దివ్య కాంతి మీ సహస్రాల చక్రంలో ప్రవేశిస్తున్నట్లు అనుభవించండి. మరియు ఈ శక్తి నెమ్మదిగా మీ పూర్తి శరీరంలో వ్యాపిస్తుంది. ఇప్పుడు ప్రతి శ్వాసతో ఈ శక్తిని లోపలికి తీసుకుని మీ శరీరంలో సంచితం చేయండి. గాఢమైన శ్వాస తీసుకుని ఈ దివ్య శక్తిని మీ లోపల అనుభవించండి. శ్వాస విడిచినప్పుడు ప్రతి ప్రతికూలతను బయటకు పోనివ్వండి. మీరు దీని రోజూ అభ్యాసం చేస్తే మీ నిద్ర ఇక కేవలం విశ్రాంతి సమయంగా ఉండదు, అది శక్తి సంచయం యొక్క మాధ్యమంగా మారుతుంది. ఇప్పుడు నేను మీకు మరో ముఖ్యమైన విధానం చెప్పబోతున్నాను. ఇది పురాతన యోగా మరియు తంత్రశాస్త్రాల నుండి తీసుకోబడింది. ఈ విధానం మీ శక్తిని సంచయం చేయటంలో సహాయపడుతుంది, సో that అది రాత్రంతా మీ శరీరంలో ఉంటుంది. ఎలా చెయ్యాలి? నిద్రకు ముందు మీ నాభి కేంద్రం మణిపూర చక్రంపై ధ్యాస పెట్టండి. ఎందుకంటే ఇది శక్తి యొక్క ప్రధాన స్రోతస్సు. ఈ చక్రం జాగృతమైతే శరీరంలో శక్తి లోటు ఎప్పటికీ ఉండదు. మీ నాభి ప్రాంతంపై తేలికగా చెయ్యి ఉంచి గాఢమైన శ్వాస తీసుకోండి. ప్రతి శ్వాసతో ఇక్కడ ఒక శక్తిగోళం ఏర్పడుతున్నట్లు, అది నెమ్మదిగా కాంతితో నిండుతున్నట్లు ఊహించుకోండి. నిద్రిస్తున్నప్పుడు దీన్ని చురుకుగా ఉంచి ఈ శక్తిగోళాన్ని అనుభవించడానికి ప్రయత్నించండి. కొన్ని రోజుల్లోనే మీ శక్తి పెరుగుతున్నట్లు మీరు అనుభవిస్తారు. ఈ విధానం బ్రహ్మాండ శక్తిని గ్రహించడంలో నైపుణ్యం సాధించిన సాధకుల కోసం. మీరు దీన్ని నేర్చుకుంటే మీరు కూడా మీ చైతన్యాన్ని జాగృతం చేయవచ్చు. ఇంకా నేను మీకు మరో రహస్యమైన టెక్నిక్ చెప్పబోతున్నాను. ఇది మీ నిద్రను పూర్తిగా ధ్యానంగా మార్చగలదు. ఇది నాదయోగం ఆధారంగా ఉంది. ఇక్కడ మనం ధ్వని తరంగాల సహాయంతో శక్తిని గ్రహిస్తాం. ఎలా చేయాలి? నిద్రకు ముందు ఒక ప్రత్యేక ధ్వనిని జపించండి. మీరు ఓం లేదా ఏదైనా బ్రహ్మాండ ధ్వనిని జపించవచ్చు. ఈ ధ్వని మీ శక్తిని జాగృతం చేస్తుంది. మనసులో ఈ ధ్వనిని నిద్రిస్తున్నప్పుడు వినడానికి ప్రయత్నించండి.
అంటే మీరు నిద్రిస్తున్నప్పుడు ఈ ధ్వని మీ చుట్టూ గుండ్రంగా గించున్నట్లు ఊహించుకోండి. నెమ్మదిగా మీరు దాన్ని మీ లోపల అనుభవించడం ప్రారంభిస్తారు. ఆ తరువాత దాన్ని గాఢ ధ్యానంగా మార్చండి. మీరు ఈ ధ్వనితో ఒక్కటైనప్పుడు మీ నిద్ర సాధారణ నిద్రగా ఉండదు. అది ఒక గాఢ ధ్యాన స్థితిగా మారుతుంది. మీరు ఈ టెక్నిక్ను సరిగ్గా అభ్యాసం చేస్తే కొన్ని రోజుల్లోనే మీ శక్తి అనేక రెట్లు పెరిగినట్లు మీరు అనుభవిస్తారు. స్నేహితులారా, ఇప్పుడు మనం ఆ అదృశ్య శక్తి గురించి మాట్లాడుకుందాం. అది నిద్రిస్తున్నప్పుడు మన అవచేతన మనస్సుతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ శక్తి బ్రహ్మాండ సంకేతాల రూపంలో మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. మన రోజువారీ అనుభవాల ద్వారా మనం దీన్ని అనుభవించవచ్చు. కానీ రాత్రి మనం నిద్రిస్తున్నప్పుడు మనం బ్రహ్మాండ సంకేతాల కోసం ఒక సున్నితమైన గ్రాహకంగా మారుతాం. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఈ సంకేతాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకపోతే ఏమవుతుంది? మీరు రోజూ జీవితాన్ని గడుపుతారు, కానీ ఈ సంకేతాల నుండి దూరమవుతారు. మీలో జాగృతం లోపిస్తుంది మరియు ఫలితంగా బ్రహ్మాండం మీకు ఇస్తున్న అవకాశాలను మీరు కోల్పోతారు. మీ జీవితంలో కొన్ని ప్రత్యేక సంఘటనలు మీ మనసులో ముందుగానే ఉన్నాయని, కానీ మీరు వాటిని అలక్ష్యం చేశారని ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా ఈ అలక్ష్యం మీ జీవిత నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. ఇది భయానకం, ఎందుకంటే మీరు ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం నేర్చుకోకపోతే మీరు మీ జీవితంలో ఒక తెలియని చీకటి మార్గంలో నడుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అవచేతన మనస్సు మరియు బ్రహ్మాండం మధ్య గాఢ సంబంధం ఎలా ఏర్పడుతుందో ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. మనం నిద్రిస్తున్నప్పుడు మన చేతన మనస్సు నిష్క్రియమవుతుంది. కానీ మీకు తెలుసా, ఈ నిష్క్రియత మనల్ని మరింత జాగృతం చేస్తుంది. నిద్రిస్తున్నప్పుడు మన అవచేతన మనస్సు బ్రహ్మాండంతో చురుకుగా సంబంధం కలిగి ఉంటుంది. ఈ సంబంధం ఒక రకమైన శక్తి ఆదాన ప్రదాన ప్రక్రియ. ఇది మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు కలల ద్వారా జరుగుతుంది. కలలు మరియు బ్రహ్మాండ సంకేతాలు ఎలా ఉంటాయి? కలలు కేవలం మన కోరికలు లేదా భయాల ఫలితం కాదు, అవి బ్రహ్మాండ సంకేతాలు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన అవచేతన మనస్సు బ్రహ్మాండ శక్తితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ శక్తిని గ్రహించిన తరువాత మనం దాన్ని కలల రూపంలో అనుభవిస్తాం. కలలలో ప్రతీకలుంటాయి మరియు ప్రతి చిన్న విషయానికి ఒక అర్థముంటుంది. ఉదాహరణకు, మీరు కలలో సముద్రాన్ని చూస్తున్నట్లయితే అది మీ లోపలి గాఢత లేదా భావోద్వేగాల ప్రతీక కావచ్చు. బ్రహ్మాండ సంకేతాల రూపంలో ఇవి మీకు దిశానిర్దేశం చేయడానికి ఉంటాయి. అందుకే కొన్నిసార్లు నిద్రిస్తున్నప్పుడు కూడా మనకు అకస్మాత్తుగా ఏదో సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ సంకేతాలు బ్రహ్మాండం ద్వారా పంపబడతాయి. తద్వారా మనం మన జీవితాన్ని సరైన దిశలో నడిపించగలం. మీరు నిద్రిస్తున్నప్పుడు బ్రహ్మాండం మీ అత్యంత గాఢమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీరు వాటిని వినగలుగుతున్నారా?
మీరు బ్రహ్మాండ సంకేతాలను గ్రహిస్తున్నట్లయితే వాటిని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. మీరు ఉదయం లేచిన తరువాత ఆ సంకేతాలను మరచిపోతే అవి మీకు నిష్ప్రయోజనమవుతాయి. కాబట్టి ఉదయం లేచిన వెంటనే కళ్ళు తెరవడానికి ముందు మీ కలలను గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు రాత్రి నిద్రపోయిన తరువాత కలలపై ఎంత ఎక్కువ శ్రద్ధ పెడతారో అంత ఎక్కువగా మీరు బ్రహ్మాండ సంకేతాలను గుర్తించగలుగుతారు. రాత్రి నిద్రపోయే ముందు మీ మనసులో ఒక ప్రశ్న లేదా ఆలోచనను ఉంచండి. ఉదాహరణకు, ఈ సమస్యకు పరిష్కారం నాకు కావాలా అని. ఆ తరువాత నిద్రకు ముందు దానిపై ధ్యాస పెట్టండి. ఇది మీ అవచేతన మనసుకు ఒక మార్గదర్శనం ఇస్తుంది మరియు కలల ద్వారా మీకు సమాధానం లభిస్తుంది. ధ్యానం అలవాటు ఉన్నవారు తమ అవచేతన మనస్సును బ్రహ్మాండ సంకేతాలతో సులభంగా అనుసంధానం చేయగలరు. ఉదయం ధ్యానం ప్రత్యేకంగా ముఖ్యం, ఎందుకంటే అది మీ మనస్సును మరియు ఆత్మను శాంతి వైపు నడిపిస్తుంది. ఇది కేవలం సాధారణ అభ్యాసం కాదు, ఇది ఒక జీవన విధానం. మీరు ఈ టెక్నిక్లను అవలంబిస్తున్న కొద్దీ మీ జీవితంలో బ్రహ్మాండ సంకేతాల స్పష్టత పెరుగుతుందని మీరు గమనిస్తారు. ఇప్పుడు బ్రహ్మాండ సందేశాలు వినడం యొక్క కళ గురించి తెలుసుకుందాం. మనం నిద్రిస్తున్నప్పుడు మన ఆత్మ ఒక వేరే చైతన్య స్థాయికి వెళుతుంది. ఈ స్థాయిలో మనం నేరుగా బ్రహ్మాండంతో సంబంధం కాగలం. కాని ఇది అప్పుడు సాధ్యమవుతుంది మనం పూర్తిగా శాంతంగా మరియు జాగ్రత్తగా ఉన్నప్పుడు. ఎలా చేయాలి? నిద్రకు ముందు మీ గదిలో శాంతి, పరిశుభ్రతను జాగ్రత్తగా చూసుకోండి. తేలికైన కొవ్వొత్తుల కాంతి లేదా వైట్ నాయిస్ ఉపయోగించి తద్వారా మీ మనసు శాంతమవుతుంది. ఆ తరువాత మీ మనసులో ఈ నమ్మకాన్ని ఉంచండి, బ్రహ్మాండం మీతో ఉంది మరియు అది మీకు సరైన మార్గదర్శనం ఇస్తుంది అని. మీరు మీపై నమ్మకం ఉంచితే ఈ శక్తి మీ జీవితంలో వేగంగా ప్రవేశిస్తుంది. నిద్రిస్తున్నప్పుడు సానుకూలమైన మరియు ప్రేమపూర్ణమైన ఆలోచనలను మీ మనసులో ఉంచండి. ఇది మీ అవచేతన మనసును ఖచ్చితమైన సందేశాల వైపు మార్గదర్శనం చేస్తుంది. మీరు ఈ సంకేతాలను వినడం మరియు అర్థం చేసుకోవడంలో సమర్థులైతే మీ జీవితంలో ప్రతి అడుగులో ఒక దివ్య మార్గదర్శనం ఉందని మీరు కనుగొంటారు. మన జీవితంలో చాలా సంఘటనలు జరుగుతాయి. కొన్ని సంతోషకరమైనవి, కొన్ని దుఃఖకరమైనవి. కానీ ఈ సంఘటనలు మన జీవితంపై గాఢ ప్రభావం చూపకుండా నిరోధించే విషయం ఏంటి? అవచేతన మనసు యొక్క శాంతి. శాంతి అంటే కేవలం విశ్రాంతే కాదు, ఇది ఒక మానసిక స్థితి. ఇక్కడ మనం మన శక్తిని సరైన దిశలో మళ్లించగలం మరియు బ్రహ్మాండం నుండి వచ్చే సంకేతాలను సరిగ్గా అర్థం చేసుకోగలం. ఒక్కసారి ఆలోచించండి, మీ అవచేతన మనసు శాంతంగా లేకపోతే ఏమవుతుంది? మీ ఆలోచనలు విక్షిప్తమవుతాయి, మీ దృష్టి చెదిరిపోతుంది మరియు మీరు మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలలో సందిగ్ధతలో పడతారు. కాబట్టి మీ మనసులో అశాంతి ఉంటే మీరు బ్రహ్మాండ సంకేతాలను సరిగ్గా గ్రహించలేరు. ఇది
చాలా ప్రమాదకరం కావచ్చు. ఎందుకంటే మీరు అవచేతన మనసు యొక్క శాంతిని కోల్పోతే మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించలేరు. ఫలితంగా మీరు అసంతృప్తి, ఒత్తిడి మరియు అనవసర సంఘర్షణలు ఎదుర్కొంటారు. ఇప్పుడు ధ్యానం మరియు శాంతి మధ్య గాఢ సంబంధం గురించి తెలుసుకుందాం. ధ్యానం ఒక సాధారణ ప్రక్రియ, కానీ దానిలో ఒక శక్తివంతమైన రహస్యం దాగి ఉంది. మనం ధ్యానం చేసినప్పుడు మనం అవచేతన మనసును శాంతివైపు మళ్లించి బ్రహ్మాండ సంకేతాలను గ్రహించడానికి సిద్ధం చేస్తాం. అంటే మీరు ధ్యానం చేసినప్పుడు మీ మొత్తం చైతన్యం ఆ క్షణంలో కేంద్రీకృతమై మీ అవచేతన మనస్సును అశాంతాలోచనల నుండి విముక్తి చేసి దాన్ని శాంతి స్థితిలోకి తీసుకొస్తుంది. ఈ విధంగా మీ మనస్సు శాంతమైనప్పుడు మీ అవచేతన మనస్సు బ్రహ్మాండ సంకేతాలను మరింత స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతుంది.
ధ్యాన ప్రక్రియలో శ్వాసపై దృష్టి కేంద్రీకరించడం అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. మీరు మీ శ్వాసలపై దృష్టి పెట్టినప్పుడు మీ మనసును ప్రస్తుత క్షణంలోకి తీసుకువస్తారు. దీనివల్ల అవచేతన మనసు యొక్క అశాంతి తగ్గుతుంది మరియు ధ్యానం సమయంలో మీరు మీ శరీరాన్ని బ్రహ్మాండ శక్తితో అనుసంధానమైనట్లు అనుభవిస్తారు. ఈ అనుసంధానం మీకు శాంతిని అందిస్తుంది. దీనివల్ల మీ ఆలోచనలు స్పష్టమవుతాయి మరియు మీ నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. ఇప్పుడు మనసు యొక్క గాఢతలో శాంతిని కనుగొనటం గురించి మాట్లాడుకుందాం. ఈ శాంతి కేవలం బాహ్య సంఘటనల నుండి రాదు, ఇది మీ లోపలి నుండి ఉద్భవిస్తుంది. ఎలా చేయాలి? రోజులో కొంత సమయం పూర్తి నిశ్శబ్దంలో గడపడం మీ అవచేతన మనసును శాంతివైపు నడిపించే ఒక ముఖ్యమైన మార్గం. మీరు బాహ్య శబ్దాలు మరియు గందరగోళం నుండి దూరంగా ఉన్నప్పుడు మీ ఆంతరిక శాంతి బయటకు వస్తుంది మరియు మీ అవచేతన మనసు శుద్ధమవుతుంది. ప్రకృతి దృశ్యాలలో పర్వతాలు, సముద్రం లేదా పచ్చని తోటలలో సమయం గడపడం వల్ల కూడా మీ మనసుకు శాంతి లభిస్తుంది. ఈ ప్రకృతి దృశ్యాలు మీ మనసుకు సౌలభ్యం మరియు సమతుల్యతను అందిస్తాయి. దీనివల్ల మీ అవచేతన మనసుకు శాంతి యొక్క అనుభవం కలుగుతుంది. మీరు మిమ్మల్ని మీరు ప్రేమించడం మరియు మీ బలహీనతలను స్వీకరించడం కూడా మీ అవచేతన మనసును శాంతపరచడంలో సహాయపడుతుంది. మీరు మిమ్మల్ని ఎటువంటి షరతులు లేకుండా స్వీకరించినప్పుడు మీ మనసు శాంతి వైపు సాగుతుంది. ఇప్పుడు మనం మనసు యొక్క స మనసు మరియు శరీరం యొక్క సామంజస్యం గురించి మాట్లాడుకుందాం. ఈ సామంజస్యం అవచేతన మనసును శాంతి వైపు నడిపించడానికి అవసరం. ఎందుకంటే మీ శారీరక ఆరోగ్యం మరియు మానసిక ఆరోగ్యం ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయి. ఎలా చేయాలి? యోగం మరియు శారీరక వ్యాయామాల ద్వారా మీ శరీరంలో శక్తి సమతుల్యత సాధించబడుతుంది మరియు దీనివల్ల మీ మనస్సు స్థితి కూడా శాంతమవుతుంది. మీ శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీ అవచేతన మనస్సు కూడా శాంతి స్థితిలో ఉంటుంది. అంతేకాకుండా మీ ఆహారం కూడా మీ మనసు స్థితిని ప్రభావితం చేస్తుంది. మీరు తాజాదనం నిండిన తేలికైన మరియు పోషకాహారం ఉన్న ఆహారం తీసుకుంటే అది మీ అవచేతన మనసుకు శాంతి మరియు సమతుల్యతను అందిస్తుంది. మనం ఇంతకు ముందు చెప్పినట్లు నిద్ర అవచేతన మనసును శాంతపరచడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఒక మంచి నిద్ర చక్రం మీ శరీరం మరియు మనస్సును రీఛార్జ్ చేస్తుంది. దీనివల్ల మీ అవచేతన మనసుకు శాంతి లభిస్తుంది మరియు మీరు బ్రహ్మాండ సంకేతాలను గ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు మనం మన కలలను మరియు బ్రహ్మాండ సంకేతాలను ఎలా అర్థం చేసుకోవాలి మరియు వాటిని సరైన దిశలో ఎలా ఉపయోగించాలో మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఈ సంకేతాలను అలక్ష్యం చేస్తే ఏమవుతుంది? మీ జీవితం మరియు మీ నిర్ణయాలు ఆగిపోవచ్చు. మీరు బ్రహ్మాండం మీకు పంపిన అవకాశాలను కోల్పోవచ్చు మరియు ఇది ఒక పెద్ద ప్రమాదం కావచ్చు. ఇది భయానకం, కానీ ఇదే నిజం. మనం మన అవచేతన మనసు యొక్క గొంతును, కలలను మరియు బ్రహ్మాండ సంకేతాలను అలక్ష్యం చేసినప్పుడు మన జీవన మార్గాన్ని కష్టతరం చేసుకుంటాం. మొదట కలల ద్వారా మీ జీవిత ఉద్దేశాన్ని అర్థం చేసుకోవటం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని కలలు మీ హృదయంలో మరియు మనసులో గాఢంగా నాటుకుపోతాయి. ఒక అపరిచిత శక్తి మీకు ఏదో ముఖ్యమైన విషయం చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లు. ఎలా చేయాలి? కలలు మీ అవచేతన మనసు యొక్క అత్యంత శక్తివంతమైన రూపం. మీరు ధ్యానం చేసి మీ ఆత్మ యొక్క గాఢతలోకి దిగినప్పుడు కలలు మీకు అనేక సంకేతాలను తీసుకువస్తాయి. మీరు ఈ కలలను సరిగ్గా అర్థం చేసుకుంటే బ్రహ్మాండం మిమ్మల్ని ఏ దిశలో మార్గదర్శనం చేస్తుందో మీరు తెలుసుకోగలరు. కలలను అర్థం చేసుకోవడానికి మొదటి దశ ఏంటంటే వాటిని రాయడం. అంటే మీరు లేచిన వెంటనే మీ కలలను శ్రద్ధగా రాయండు. ఆ తర్వాత నెమ్మదిగా మీ కలల్లో ఏ సందేశం దాగి ఉందో మీకు అర్థమవుతుంది. కలలోని వివిధ ప్రతీకలు మరియు చిత్రాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఉదాహరణకు, మీరు కలలో ఎగురుతున్నారంటే అది స్వాతంత్ర్యం మరియు ఆత్మవిశ్వాసం యొక్క ప్రతీక కావచ్చు. కలల విశ్లేషణ ద్వారా మీరు మిమ్మల్ని మీరు మరియు మీ జీవితాన్ని మరింత బాగా అర్థం చేసుకోగలరు. బ్రహ్మాండం ఎల్లప్పుడూ మనకు సంకేతాలను పంపుతుంది, కానీ మనం వాటిని గుర్తించగలమా? ఎలా చేయాలి? సింక్రోనిసిటీ లేదా సమకాలిక యోగం అంటే రెండు సంఘటనలు ఒకదానితో ఒకటి అనుసంధానమై ఒక ప్రత్యేక అర్థంతో జరిగే స్థితి. ఇది మీరు ఒక దిశలో ముందుకు సాగాలని సంకేతం కావచ్చు. మీరు బ్రహ్మాండ సంకేతాలను గుర్తించడం ప్రారంభించినప్పుడు ప్రతి సంఘటన ఒక ఉద్దేశంతో అనుసంధానమై ఉందని మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అకస్మాత్తుగా ఒక వ్యక్తిని కలవడం, ఒక పుస్తకం గురించి మాట్లాడటం లేదా ఒక పాత పాట వినడం మీ జీవితాన్ని మార్చే సంకేతం కావచ్చని? బ్రహ్మాండం ఇలాంటి సంకేతాలనే పంపుతుంది. ఇవి మనకు మార్గదర్శనం చేస్తాయి. మీ అంతర్దృష్టి లేదా ఆంతరిక జ్ఞానం ఒక బలమైన సంకేతం. ఒక పరిస్థితి సరైనదా లేదా తప్పు అని మీకు అనిపిస్తే అది మీ ఆంతరిక చైతన్యం నుండి వస్తుంది. ఈ సంకేతాలు బ్రహ్మాండం ద్వారా పంపబడతాయి మరియు ఇవి మిమ్మల్ని సరైన దిశలో మార్గదర్శనం చేస్తాయి. చివరిగా, నిద్ర మరియు ధ్యానాన్ని అనుసంధానం చేయటం అంత కష్టమైన పని కాదు. మీరు కేవలం కొన్ని సరళమైన అలవాట్లను అవలంబించాలి మరియు నెమ్మదిగా జాగృతతను పెంపొందించాలి. మీరు మీ నిద్రను ధ్యానంగా మార్చడం నేర్చుకుంటే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ శక్తివంతంగా, శాంతంగా మరియు స్పష్టమైన మనసుతో ఉంటారు. కాబట్టి ఈ రోజు నుండి ఈ టెక్నిక్లను అవలంబించండి. మీ నిద్రను ధ్యానంగా మార్చి మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇవ్వండి. మీకు ఈ ప్రస్తుతి నచ్చినట్లయితే దీనిని తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కామెంట్స్లో ఈ ప్రస్తుతి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ధన్యవాదాలు.